కేసీఆర్ లేని తెలంగాణ ఉద్యమాన్ని ఊహించలేం. తెలంగాణ రాకపోతే కాంగ్రెస్ కి పదవులు ఎక్కడివి? రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడా అని పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ నాటి టీఆర్ఎస్ నేటి బీఆర్ఎస్ పార్టీ 25 ఏండ్ల పండుగకు ఓరుగల్లు వేదిక కానుంది. మా పార్టీ పుట్టినరోజుకు వరంగల్ వేదిక కావటం ఆనందంగా ఉంది. తెలంగాణ ఉద్యమంలో వరంగల్ది ప్రత్యేక స్థానం. కేసీఆర్ లేని తెలంగాణ ఉద్యమాన్ని ఊహించలేమన్నారు. రాజేందర్ రెడ్డి, నువ్వు రేవంత్ రెడ్డి, మీరు ఇద్దరు కూడా ఉద్యమ సమయంలో ఉద్యమ ద్రోహులకు సద్దులు కట్టారు. ఉద్యమానికి ద్రోహం చేశారు. ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేశారన్నారు. చరిత్ర కలిగిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ 25 ఏండ్ల పండగ జరుపుకోనుంది. ప్రపంచమే అబ్బురపోయేలా సభలు, సమావేశాలు నిర్వహించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నారు. రాజకీయాల్లో విమర్శలకు ఓ హద్దు ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. 25 ఏండ్ల పండగ జరుపుకుంటున్న వేళ ఇలా విమర్శలు చేయటం మీ విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. మాజీ శాసనసభ్యులు నన్నపనేని నరేందర్ మాట్లాడుతూ ఈ రోజు అవిభక్త వరంగల్ జిల్లా తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించింది అన్నారు. వరంగల్ జిల్లాను అభాసుల పాలు చేసేందుకు కొందరు నాయకులు బయలుదేరారు. కారణం 2-3 రోజుల క్రితం మాజీ మంత్రివర్యులు హరీష్ రావు రావటం, బీఆర్ఎస్ పార్టీ 25 ఏండ్ల వసంతాల పండుగ గురించి వచ్చి మాట్లాడటం. ఎంతో విశిష్ట అనుభవం ఉన్న హరీష్ రావు మాట్లాడి వెళ్లిన తర్వాత ఈ 16 నెలల కిడ్ హన్మకొండ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రపంచం అంతా నాకు తెలుసు అని, ఈ నగరం అంతా నాకు తెలుసు అని, నాకు తెలిసినంతగా ఈ నగరం గురించి నాకంటే ఎవరికీ ఎక్కువగా తెలియదని ఊహించుకుంటున్నాడు అన్నారు. మున్సిపల్లో అవినీతి ఎక్కువైందని అన్నారు. మున్సిపల్ పరిధిలో లంచాలు ఎక్కువైపోయాయని, నాయకులు కూడా వాటాలు తీసుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్లు నాగూర్ల వెంకటేశ్వర్లు, మర్రి యాదవరెడ్డి, నాయకులు జనార్దన్ గౌడ్, పులి రజనీకాంత్, సారంగపాణి, నయీముద్దీన్, రవీందర్రావు, నార్లగిరి రమేష్, యాదగిరి, జానకిరాములు తదితరులు పాల్గొన్నారు.